క్యాన్సర్ హీలర్ సెంటర్ ఏ న్యూ బిగ్నింగ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలకు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కౌంటర్ ఇచ్చారు రేవంత్ పై కిషన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాను అన్నారు రాష్ట్ర ప్రజలకి ముఖ్యమంత్రి ఎవరో తెలుసున్నారు ఎవరి పరిధిలో పని చేయాలన్నారు మహేష్ కుమార్ గౌడ్ చేతనైతే సాయం చేయాలి కానీ ఇలా విమర్శలు మాత్రం చేయొద్దంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి రాష్ట్రపతి ఎన్నుకున్నారు ఎవరు పరిధిలో వారు పనిచేయాల్సింది అమెరికాలో తాక్కున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ దొంగలు తీసుకొచ్చే బాధ్యత మీద కాదా దాన్ని స్పష్టత ఇవ్వండి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని కూడా మీరు ఆ అంశాలు నెరవేర్చకుండా రాష్ట్ర ప్రభుత్వం నేర్పించా ఉన్నారు ఇది పద్ధతి కాదు కేంద్రంలో పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని మీరు పరిపూర్ణంగా చేస్తూ తెలంగాణకి న్యాయం చేస్తే మేము మిమ్మల్ని గౌరవిస్తాము మీ అంశాన్ని పక్కన పెట్టి మీరు లోపాయకారి ఒప్పందంలో బాగా బీఆర్ఎస్ నాయకులకు మద్దతునివ్వడం ఇది ప్రజలకు తెలియదని మేము అనుకుంటాం కిషన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి మీకు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న లోపాయకార ఒప్పందం బయటపడింది ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మీ ఒప్పందం బయటపడింది సో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం మీది మాది కాదు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే తపనతో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉన్నది మీకు చేతన సాయం చేయండి చేయనప్పుడు ఈ రకమైన విమర్శలు చే Cancer Healer Center, a new beginning.